పహల్గాంలో జరిగిన సంఘటన యావత్ ప్రపంచం కూడా మాట్లాడుకునేలా చేసింది. పర్యాటకులపై మతం అడిగి మరీ తీవ్రవాదులు చేసిన దాడి అందరినీ కూడా కలిచివేసింది. ఈ నేపథ్యంలో ఏ దేశమైనా ఎవరైనా తీసుకోవాల్సిన చర్య ప్రత్యక్షంగా వారిపై పోరాటమే. ఇది ఎవరైనా సరే తీసుకోవాల్సిందే. అటువంటి సందర్భంలో కూడా భారత్ ఆచితూచి వ్యవహరిస్తుంది. అన్ని వర్గాల నుంచి, అన్ని కమిటీల నుంచి కూడా అభిప్రాయ సేకరణ చేస్తుంది. మనం యుద్ధం చేయటం కరెక్టా కాదా, దేశంలో యొక్క దేశ ప్రజలను ఉద్దేశించి కూడా ఈ మాట మన నాయకులు మాట్లాడుకుంటున్నారు. అయితే పొరుగు దేశమైన పాకిస్తాన్ మాత్రం అలా ఆలోచించటం లేదు. ఎప్పుడెప్పుడు యుద్ధం చేద్దామా అన్నట్టు భారతదేశాన్ని రెచ్చగొడుతుంది. రేపో మాపో యుద్ధం జరిగిపోయినట్టుగా ప్రకటనలు కూడా గుప్పిస్తుంది. దీని అందరికీ కారణం ఏంటి? పాకిస్తాన్ బలంలో తక్కువ, దేశం కూడా చిన్న దేశం, ఎన్నో ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతుంది. అటువంటి దేశం ఎందుకు యుద్ధం కోసం ఇంత ఉబలాట పడిపోతుంది? ఇది ఆలోచించవలసిన విషయం. ఎందుకంటే ఇంట్లో సమస్యలుంటే ఆ సమస్యలు బయటపడకుండా చూసుకోవటానికి చేసే ప్రయత్నమే ఇప్పుడు పాకిస్తాన్ చేస్తున్న ఈ యుద్ధం కోసం చేసే తాపత్రయం. దేశంలో అన్ని సమస్యలే, ఆర్థికంగా చాలా బలహీనంగా ఉంది. అలాగే ప్రజల్లో కూడా ఒక వ్యతిరేక భావం ప్రభుత్వం అంటే వచ్చింది. ఈ నేపథ్యంలో వాటన్నిటినీ మైమర్పించటానికి యుద్ధం అనే ఒక సాకుతో ముందుకు వస్తుంది. యుద్ధం ఎన్నాళ్ళు జరుగుతుంది? అతి తక్కువ సమయం యుద్ధం చేసే ప్రయత్నం ఉంటుంది. ఎక్కువ కాలం యుద్ధం జరిగే అవకాశమే లేదు. ఈ నేపథ్యంలో తక్కువ సమయంలో యుద్ధం జరిగితే ప్రజలని అటువైపు మళ్లించొచ్చన్న ఒక కుట్రతో ఆ దేశాధినేతలు, ఆర్మీ చీఫ్ కావచ్చు, ప్రధాని కావచ్చు, ఈ రకంగానే ఆలోచిస్తున్నారు. గత ఏప్రిల్ నెల నుంచి కూడా వీరు ఇటువంటి ధోరణిలోనే ప్రకటనలు గుప్పిస్తున్నారు. వారు చేసే సమావేశాల్లో కూడా కశ్మీర్ అనే ఒక అంశాన్ని పట్టుకుని ఇండియాని ఒక పావులా చూపిస్తూ మనకి ఏదో ద్రోహం జరిగిపోయిందని ముందుకు వెళ్తున్నారు. నిజమే, పాక్ ఆక్రమిత కాశ్మీరు ఎవరిది అనేది వారు మాదే అన్నప్పటికీ మనదే అనేది కూడా మన వాళ్ళు చెప్పే మాట. అయితే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో జరిగిన సంఘటన ఎలా ఉన్నప్పటికీ పహల్గామ్లో జరిగిన సంఘటన ప్రపంచ దేశాలన్నీ కూడా నివ్వెరపోయేలా చేశాయి. అభం శుభం తెలియని పర్యాటకులు పాపం సుందర ప్రదేశమైన కశ్మీరాన్ని ఒకసారి తనివి తీరా చూద్దామని కొత్త జంటలు కూడా వెళ్ళాయి.
వారందరినీ కూడా నిర్దాక్షిణ్యంగా, ఏం పాపం చేశారు వాళ్ళు, ఏ పాపం చేశారని వారిని అలా నిర్దాక్షిణ్యంగా చంపేశారు. పైగా మగవాళ్ళని, హిందువులను అతి కిరాతకంగా చంపేశారు. పైగా వారిని పాకిస్తాన్ ఏం చెప్తుంది, ఒక నాయకుడు చెప్పే మాట అయితే వారంతా స్వతంత్ర సమరయోధులు అంటున్నారు. స్వతంత్ర సమరయోధులు ఎలాంటి పనులు చేస్తారా? మీ మతంలో ఇలాగే చేస్తారా? ఇది తప్పే కదా, ఎవరైనా ఖండించాల్సిన విషయం. మరోవైపు పాకిస్తాన్ మనల్ని ఎందుకు రెచ్చగొడుతుందంటే ఏయో ప్రకటన చేసి డ్యామ్, సింధు నదికి సంబంధించిన డ్యామ్ని కూల్చేస్తామంటుంది. డ్యామ్ను కూల్చేస్తాము, లేకపోతే మాకు నీరు ఆపితే మీకు శ్వాస ఆపుతామంటూ ప్రకటనలు గుప్పిస్తున్నారు. తొందరపడి చేసే ప్రకటనలు కాదు ఇవి. ఇవన్నీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా వారు చేస్తున్న ప్రకటనలు. ఇలా రెచ్చగొడితే ఇండియా ముందుగా యుద్ధానికి తయారవుతుంది, ముందుగా యుద్ధం మొదలెడుతుంది. అప్పుడు ప్రపంచ దేశాల ఎదుట ఇండియాని భూతంలా చూపించవచ్చు. మా మీద వాళ్ళు దాడి చేశారు, అన్యాయంగా దాడి చేశారని కూడా వారు ప్రపంచ దేశాల యొక్క మద్దతు లభించడం కోసం ఈ విధంగా రెచ్చగొడుతున్నారని మనం అనుకోవచ్చు. ఒక విధంగా నిపుణులు చెప్తున్న మాట కూడా ఇదే. దేశంలో అన్ని సమస్యలు పెట్టుకొని ఇప్పుడు యుద్ధం కోసం పాకిస్తాన్ ఎందుకు ఆరాటపడుతుంది అంటే అక్కడున్న సమస్యలను కప్పిపుచ్చుకోవడానికి కేవలం ఇది ఒక సాకుగా చూపించుకుంటుంది. దీనివల్ల ఇంకా బలహీనపడిపోతుంది. ప్రపంచంలో ఎక్కడా అప్పు పుట్టడం లేదు పాకిస్తాన్కి, అది అందరికీ తెలుసున్న విషయమే. అన్ని రంగాల్లో భారతదేశం అభివృద్ధి పదంలో ఉంది. సైనిక రంగంలో చూస్తే వారికంటే మనం బలంగా ఉన్నాం. దేన్ని చూసుకుని ఇంత మురిసిపాటు? తమ వెనక ఉన్న తీవ్రవాదులను చూసుకున్నా తీవ్రవాదులు ఎంతవరకు, మన ఆర్మీ కూడా తక్కువేం కాదు. గత 2 రోజులుగా చేస్తున్న ఆపరేషన్ చూస్తే పాకిస్తాన్కి సంబంధించిన ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్లో ఎక్కడైతే ఉన్నారో అటువంటి వారు నలుగురిని ముట్టబెట్టారు. అంతేకాదు, వారి నివాసాలను కూడా కోకటి పేలుతో కూల్చివేశారు. అణు అణువున ఆపరేషన్ చేపడుతున్నారు. ఖచ్చితంగా యుద్ధం జరుగుతుందనేది అందరి నోట వినిపిస్తున్న మాటే. కానీ ఎప్పటిలోప జరుగుతుంది? భారతదేశం అయితే ఇంకా ప్రకటించినప్పటికీ పాకిస్తాన్ మాత్రం ముందే కూసేస్తుంది. ఏమని, 2-3 రోజుల్లో యుద్ధం స్టార్ట్ అయిపోతుంది, 2-3 రోజుల్లో యుద్ధం మేము స్టార్ట్ చేసేస్తాం, లేదా ఇండియా యుద్ధం స్టార్ట్ చేస్తుంది అని చెప్తుంది. కానీ నిపుణులు చెప్తున్న మాట వేరేలా ఉంది. గతంలో జరిగిన యుద్ధాలు చూస్తే బాలాకోట్లో సర్జికల్ దాడి, ఈ దాడి కూడా జరిగాక ఒక 10-12 రోజులు టైం తీసుకున్నారు. అలాగే ఈసారి కూడా అన్ని విధాలుగా సయత్తమయ్యి అప్పుడు యుద్ధానికి 10-12 రోజుల్లో పాకిస్తాన్పై యుద్ధం వచ్చే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. నిజంగా యుద్ధం వస్తుందా లేదా అనేది పక్కన పెడితే ప్రస్తుత కసరత్తు అయితే ఇటువైపు నుంచి భారత్ నుంచి, అటువైపు నుంచి పాకిస్తాన్ నుంచి కూడా ఈ విధంగా ఉందని చెప్పాలి.
అంటే బాలకోట్లో జరిగిన సర్జికల్ స్ట్రైక్లో ఇంచుమించు వారం రోజులు టైం తీసుకునే ఈ సర్జికల్ స్ట్రైక్ చేశారు. అలాగే మనకు నావికా రంగంలో ఆర్మీ, వైమానిక దళం ఇవన్నీ కూడా పక్కా ప్లాన్తో వెళ్ళాలి, ఏం చేయాలనేది మన వాళ్ళు అంతా కూడా ముందే నిర్ణయించుకుంటారు. పక్కా ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తారు. గతంలో జరిగిన పాకిస్తాన్పై జరిగిన యుద్ధాలన్నీ కూడా మందే పై చేయి. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది అనుకోండి. అయినప్పటికీ తొందరపడి కోవెల ముందే కూసింది అన్నట్టుగా కంగారు పడిపోతుంది. యుద్ధం రేపే జరిగినట్టుగా ప్రకటనలు గుప్పిస్తుంది. ఆ దేశ ఆర్మీ చీఫ్ అయితే మనీరైతే మరీ దారుణంగా మాట్లాడుతున్నారు. పాకిస్తాన్ మా దగ్గర న్యూక్లియర్ బాంబులు ఉన్నాయంటారు. న్యూక్లియర్ బాంబులు ఉన్నాయి, మన దగ్గర ఉన్నాయి, వాళ్ళ దగ్గర ఉన్నాయి. వాళ్ళకి వాళ్ళకి మనకి రెండో మూడో తేడా. అయితే ఒక భయం మాత్రం ఉంది. భయం అనొచ్చు, లేకపోతే జాగ్రత్త అనొచ్చు. భారతదేశం అసలే తెగించిన దేశం, ఏదైనా చేయటానికి రెడీ. వాళ్ళు బయటపడటానికి ప్రజల్లో ఒక విధమైన దేశభక్తిని, వాళ్ళ దేశభక్తిని తీసుకురావటానికి న్యూక్లియర్ లాంటి బాంబును ముందుగానే ప్రయోగించవచ్చు. దానివల్ల ఎంతో కొంత నష్టపోతాం. ఆ నష్టం కూడా జరగకుండా భారత్ చర్యలు తీసుకుంటుంది. అయితే ఇటువంటి బాంబులు ప్రయోగం చేసినప్పుడు, ఇటువంటి న్యూక్లియర్ వంటి అణుఆయుధాలు ప్రయోగం చేసినప్పుడు ప్రపంచ దేశాలు కూడా హెచ్చరిస్తున్నాయి, సాధ్యమైన మట్టికి యుద్ధానికి వెళ్ళొద్దని. ఎందుకంటే యుద్ధం అంత వినాశకమే తప్ప ఫలితాలు ఏం లేవు. రేపు మనం యుద్ధం చేస్తే పాకిస్తాన్పై జరిగే దాడి వాళ్ళు ఇప్పుడే కోలుకునేలా ఉండదు. ఖచ్చితంగా యుద్ధం అంటూ వస్తే ఇండియా నెగ్గుస్తుంది. ఎందుకంటే గత చరిత్ర కూడా అలాగే చూస్తున్నాం. యుద్ధం వస్తే ఆ దేశంలో రోడ్లు పోతాయి, కొన్ని కొన్ని స్థావరాలు పోతాయి, అనేకం. ఇవన్నీ పునర్నిర్మించుకోవాలన్నా పాకిస్తాన్కి చాలా టైం పడుతుంది. అయితే వారికి ఇవన్నీ అనవసరం. ప్రస్తుతం దేశ ప్రజల ముందు, అక్కడి జనాల ముందు అస్థిరత్వాన్ని కాపాడుకోవడానికి వారు యుద్ధం యుద్ధం అంటూ ముందుకు వెళ్తున్నారు. నిజంగా యుద్ధం జరిగితే ఇరు దేశాలకి ఇబ్బందే, కొంత ఖర్చులు పెరుగుతాయి, దేశాలు ఆర్థికంగా ముందుకు వెళ్ళే పరిస్థితి ఉండదు, అభివృద్ధి ఆగిపోతుంది. యుద్ధం జరగకూడదని అందరూ అనుకోవాలి. కానీ యుద్ధం జరిగేలా పాకిస్తాన్ మాత్రం వారి ప్రకటనలు, వారి పగల్బాలు చూస్తే ఖచ్చితంగా రేపో మాపో యుద్ధం వచ్చేస్తుందా అన్నట్టుగా ఉంది. అయితే మన నిపుణులు చెప్పేది మాట ఒకటే, ఇదంతా మేకపోతు గాంభీర్యం. పాకిస్తాన్ చేసేదంతా మేకపోతు గాంభీర్యం. ఆ గాంభీర్యంతో మనల్ని ఏదో భయపెట్టాలని చూస్తుంది. భయపెట్టేది కాదు, నిజంగా అది గంభీరత్వాన్ని ప్రదర్శిస్తుంది అంతే. తామేదో తమ దగ్గర ఏవే ఉన్నాయి, చాలా ఉన్నాయి, తాము దాడి చేస్తే భారత్కు ఆగలేదు, 2 నిమిషాలు తుడిచిపెట్టేస్తాం. ఎందుకు ఈ ప్రకటనలు? నిజంగా చేసేదేమన్నా ఉంటే కార్యాచరణలో చూపించాలి. మన ఆర్మీ రంగంలో, ఆర్మీలో నావికాదళం ఎంతో పటిష్టమైంది. ఇప్పటికే ఐఎన్ఎస్ విక్రాంత్ కూడా ఇంచుమించు దరిదాపుల్లో దాన్ని మోహరించారు. అన్ని వైపులా మనకు సంబంధించిన ఆర్మీ చీఫ్ జమ్మూ కాశ్మీర్లో గత వారం రోజులుగా అక్కడే ఉన్నారు. అక్కడ పరిస్థితులను కూడా చూస్తున్నారు. అందరూ కూడా ఇప్పుడు మన చెందిన దేశాధినేతలు, ప్రతిపక్షాలు, ప్రజలు ఒకటే కోరుకుంటున్నారు. ఏదైతే పహల్గామ్లో జరిగిన పర్యాటకులపై జరిగిన దాడి ఉందో, ఈ దాడికి ప్రతి దాడి జరగాలి. మనకు మన భారతదేశం యొక్క సత్తా ఏంటో చూపించాలి. పాకిస్తాన్ అంత చిన్న దేశం, ఆంధ్రప్రదేశ్ అంత ఉండదు. అటువంటి దేశం మనల్ని భయపెట్టడమా? మన సార్వభౌమత్వాన్ని ప్రశ్నించటమా? మన దేశాన్ని విమర్శించటమా? భారతదేశం అంటే శాంతిముఖంగా ఉంటుంది. అదే వాళ్ళు కూడా భారతదేశం అంటే వీళ్ళు చాలా ఆలోచించి చేస్తారు, చాలా రకరకాలుగా ఆలోచిస్తారు. మనం అలా ఆలోచించాల్సిన పని లేదు. రేపో మాపో యుద్ధం చేసేద్దాం, మా దగ్గర కూడా ఆయుధాలు ఉన్నాయి, మా దగ్గర కూడా అణువు బాంబులు ఉన్నాయి, మేము వేసేస్తాం, తుడిచిపెట్టేస్తాం అంటున్నారు. ఇవన్నీ కూడా పగల్బాలి. సాధ్యమైన మట్టికి యుద్ధం రాకూడదనే కోరుకుందాం. ఇప్పటికైనా పాకిస్తాన్ నేతలు వారంతా కూడా పగల్బాలు ఆపేసి భారతదేశం చేస్తున్న ఏదైతే కసరత్తు చేస్తుందో దానికి తగ్గట్టుగానే స్పందిస్తే బాగుంటుందేమో అనేది మన అభిప్రాయం. ఇది ఈ ఎపిసోడ్. మరి ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe.